నాభి ఇప్పుడు మన యొక్క ఫిజికల్ బాడీకి నాభిస్థానం, పొట్ట స్థానంకు మనం ఆహారం వేస్తే శరీరం అంతటికి ఆ యొక్క జీర్ణ రసాలు, అదే జీర్ణమైన ఆ శక్తి అంతా పాకిస్తుంది.
వస్తా.
అట్లనే ప్రాణ శరీరంకు సుషుమ్నా కేంద్రకం ఎక్కడ ఉంది అంటే ఇక్కడ ఉంది. ఇది ప్రాణ కేంద్రకం.
హ్మ్.
ఇక్కడ సుషుమ్నా పాయింట్ ఉంటుంది. అంటే ఇక్కడ నుంచి మొత్తం అది యాక్టివేషన్ అనేది ఇక్కడ అవుతుంది. సుషుమ్నా నాడి యాక్టివేషన్ ప్రాణమర్దన జరిగినప్పుడే యాక్టివేషన్ అవుతుంది. దాని మూలాలు ఎక్కడైనా ఉండవచ్చు, కానీ మర్దన ఇక్కడ జరిగితే యాక్టివేషన్ అయ్యి అది సుషుమ్నాలో ప్రాణం అనేది సంచరించడం మొదలవుతుంది. అప్పుడు బ్రహ్మస్థానంకు ప్రాణశక్తి వెళ్ళి ఎంటైర్ బాడీకి ప్రాణశక్తి యొక్క విలువలు, నిలువలు, విలువలు నిలువలు రెండు ప్రయాణం అవుతూ ఉంటాయి. ఎందుకు? కేంద్ర నాడీ మండల వ్యవస్థ ఇక్కడ ఉంటుంది కాబట్టి ఆ మండల వ్యవస్థ నుంచి మొత్తం అది సప్లై అవుతుంది. ఆత్మకేంద్రకం ఇక్కడ ఉంది.
హ్మ్.
ఇది ప్రాణకేంద్రకం, ఇది స్థూల కేంద్రకం, ఇది ఆత్మకేంద్రకం. ఇది ఆత్మకేంద్రక సిద్ధాంతం అంటారు. ఇది గురు కేంద్రక సిద్ధాంతం. గురు గురుస్థానం ఇది. ఇది ప్రాణకేంద్రకం, ఇది స్థూల దేహ కేంద్రకం. సో మన లక్ష్యం ఏమిటి అంటే ఆత్మకేంద్రకం చేరాలంటే ప్రాణం అనే రాకెట్ ఎక్కాలి, అంతే కదా. అదే ఇప్పుడు మీరు చేస్తున్నారు, ఆలోచించండి. కాబట్టి ఇది పూర్తి శాస్త్రీయత, సైంటిఫిక్ అండ్ ఈజీ, సహజం, మళ్ళీ న్యాచురల్ వే ఇది. ఏదో మనం అంటే ఎక్కడనో తీసుకొచ్చి ఇంకేదో చేసేదేం లేదు. ఇక్కడ మన లోపల ఉన్న తత్వాన్ని మనం యాక్టివేట్ చేసుకుంటున్నాం. సో ఇక్కడ మనది కానిది, మనది లేనిది ఏది లేదు ఇందులో. అంటే మనది కానిది, మనది లేనిది ఒక చిన్న పార్టికులర్ కూడా లేదు, అంతా మనదే ఉంది. మనమేదో మనకు సంబంధించిన ఎలిమెంటే ఉన్నది పూర్తిగా, అంతే కదా. కాబట్టి దీన్ని అబ్జర్వ్ చేస్తే, ఈ విద్యను గనక మీరు గట్టిగా పట్టుకుంటే ఎన్లైటన్ స్థితి అనేది కాలంలో ఖచ్చితంగా కలుగుతుంది, అందులో ఏం డౌట్ లేదు. కానీ విన్నది ఒక గంట చేస్తే కాదు, ఎప్పుడూ మనతో మనం ఉండడం అంటే ఈ ప్రాణమర్దన చేస్తూ ఉండడమే. అది ఆగినప్పుడు నిశ్చల స్థితి కలుగుతుంది మీకు, ఒత్తిడి లేని జీవితం, స్ట్రెస్ ఫ్రీ లైఫ్, ఇవన్నీ అంటాం కదా. స్ట్రెస్ రిలీజ్, స్ట్రెస్ రిలీజ్ అనేది మైండ్కి సంబంధించింది. ఆ రిలీజ్ ఎప్పుడు అవుతుందంటే ప్రాణం బలోపేతమైనప్పుడు, ప్రాణశక్తి బలమైనప్పుడు మాత్రమే అది రిలీజ్. కాబట్టి ఈ విద్య ఒక దేవుడికి సంబంధించింది కాదు, నిన్నే దేవుణ్ణి చేసే విద్య. ఈ విద్య ఒక రిలీజియన్కి సంబంధించింది కాదు, ఇది సనాతనం.
ఈ విద్య మనం ఇంకెవరినో అన్వేషించడం కాదు, మన సత్యస్వరూపాన్ని మనం అన్వేషించడం. అర్థమైంది కదా చండీష్?
అవునమ్మా, అర్థమైందండి.
కాబట్టి ఈ రకంగా ఉంటుంది విద్య అనేది. <laughs>